హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్కి మనం మెడ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి, అలాగే చంక లోతు ఎంత తీసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఈ మెడ అలాగే భుజము చంక లూజు ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో కరెక్ట్గా కటింగ్ చేసి భుజాలు అనేవి జారుకోకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో, ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మనం డాట్ పెట్టుకుని కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది అనేది, అలాగే హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది వివరంగా ఈ వీడియోలో కటింగ్ చేసి పర్ఫెక్ట్ షేప్తో హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. ముందుగా మన లైనింగ్, బ్లౌజ్ పీసు ఈ రెండింటిని తీసుకోవాలి. నేను లైనింగ్ పైన డైరెక్ట్గా కొలతల ప్రకారం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది లైనింగ్ పైన కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ముందు లైనింగ్ని ఈ విధంగా రెండు మడతల మీద మడత వేసుకోవాలి. కింద సైడు ఇలా స్కేల్ తీసుకుని ఇలా కరెక్ట్గా లైన్ గీసుకుని ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఇలా వేసుకుని మడత సైడు మనకి వేసేలాగా ఉండేలాగా చూసుకుని ఇట్లా ఒకసారి చెక్ చేసుకోవాలి ఏ విధంగా మనం మడత వేసుకున్నాం అన్నది. ఇలా చెక్ చేసుకుని ఇప్పుడు టేప్ తీసుకోవాలి. టేప్ తీసుకుని మనం స్టిచ్ చేసిన తర్వాత మనకి పొడవు వచ్చేది పదమూడున్నర. స్టిచ్చింగ్ చేసిన తర్వాత పదమూడున్నర రావాలి. అలాగే కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని పద్నాలుగున్నర తీసుకోవాలి. అంటే మన బ్లౌజ్ పొడవు మొత్తం మీద పద్నాలుగున్నర ఈ విధంగా తీసుకోవాలి. ఆల్మోస్ట్ చాలా మట్టుకి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ జాకెట్ పొడవు అనేది ఇంతే ఉంటుంది. ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ థర్టీ ఎయిట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా ఈ విధంగానే మనం తొమ్మిదిన్నర దగ్గర మార్క్ చేసి ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ సబ్జెక్ట్ మీకు తెలుసు కదా, మెడ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి, చంక లోతు ఎంత తీసుకోవాలి అనేది కరెక్ట్గా నేను తీసి చూపిస్తాను. మన ఈ బ్లౌజ్ వచ్చి నార్మల్ క్రాస్ కట్ బ్లౌజ్ కదా, ఇది ఎలాంటి మనం డిజైన్ అనేది ఏమీ వేసుకోము. అందుకని దీనిలో మనం మెడ వచ్చి రెండున్నర, ఇలా ఈ సైజు వారికి రెండున్నర తీసుకుంటే కనుక కరెక్ట్గా మనకి మెడ అనేది సరిపోతుంది. భుజాలు అనేవి జారుకోకుండా కరెక్ట్గా మనకి సరిపోతుంది. అలాగే భుజం వచ్చి మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇలాగా మొత్తం మీద మెడ భుజము రెండు కలిపి ఐదున్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మన చంక దింపు చంక దింపు కోసం ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఈ విధంగా ఆరు అంగుళాల దగ్గర తీసుకుని మనం చంక దింపు కనుక తీసుకుంటే కనుక కరెక్ట్గా మనకి సరిపోతుంది. చంక లోతు అనేది కరెక్ట్గా మనకు సరిపోయి బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా ఆరు అంగుళాల దగ్గర మనం మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మనం కరెక్ట్గా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే కనుక మన బ్లౌజ్ కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇట్లా బాక్స్లకు లైన్ గీసుకుని చంక షేప్ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కనుక మనం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వెనుకమల మెడ పొడవు వచ్చి తొమ్మిది అంగుళాలు, మనం మెడ రెండున్నర కదా, అలాగ రెండున్నర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా గీసుకుని బాక్స్ లోపలే మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది నార్మల్గా డైలీ వేరే వేసుకునే బ్లౌజ్ అండి ఇది. అందుకని మనం ఎక్స్ట్రా మెడ అనేది ఎక్కువగా పెట్టుకోకుండా ఇది ఈ విధంగా పెట్టుకుంటే కనుక ఎలాంటి డోరీ అవసరం లేకోకుండా భుజాలు అనేవి జారుకోకుండా కరెక్ట్గా మనకి బాడీకి పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం నాలుగు అంగుళాలు, అలాగే పైన కూడా నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కుట్టు కోసం ఇటు ఆరు అంగుళం ఇటు ఆరు అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా స్కేల్తో టక్స్ షేపు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కనుక ఇలా మెడ, భుజము, చంక లూజు ఈ విధంగా కనుక మనం తీసుకుని కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనకి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా మీ బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా క్లాత్ అనేది తీసుకోకుండా ఆ డ్రాయింగ్ పైనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని కుట్టు కోసం ఈ విధంగా నాట్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, మన బ్యాక్ పార్ట్ కటింగ్ ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మెడ రౌండ్ షేప్ వస్తే కనుక మనకు భుజాలు జారే ఛాన్స్ అస్సలు ఉండదు, కరెక్ట్గా మనకి బాడీకి పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం లైనింగ్ని కరెక్ట్గా సరి చేసుకుని ముడతలు లేకోకుండా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుని బ్యాక్ పార్ట్ని తీసుకుని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని మనం షేప్ బెల్ట్ కోసం కింద నుంచి రెండు అంగుళాలు ఈ సైడు, రెండు అంగుళాలు ఈ సైడు దగ్గర మార్క్ చేసి షేప్ బెల్ట్ కోసం ఇలా లోపలికి మడత పెట్టి ఇలా వేలుతో ప్రెస్ చేస్తే కనుక లైన్ కరెక్ట్గా వస్తుంది. ఇట్లా ఈ విధంగా మనం మడత పెట్టుకుని క్రాస్గా వేసుకోవాలి. ఏ విధంగా అయితే మనకు క్రాస్ సరిపోతుందో ఆ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని మన ముందు మెడ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి క్లాత్ అనేది. ఇట్లా ఇప్పుడు మనం చాక్ తీసుకుని ఈ విధంగా ఏ విధంగా బ్యాక్ పార్ట్ ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా మార్క్ చేసి ఫ్రంట్ సైడ్ నెక్ సైడ్ వచ్చేసరికి టేప్ తీసుకుని మన ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు వచ్చి ఆరు అంగుళాలు, అలాగే మన మెడ రెండున్నర దగ్గరగా మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. మనం ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. మనం మెడ కూడా కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం మనం ముందుగా మార్క్ చేసిన దగ్గర ఇలా వేలుతో పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. తర్వాత స్కేల్ తీసుకుని ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇది వచ్చి బ్యాక్ సైడ్ ఆర్మోల్. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఒకటిన్నరలోకి మధ్యలోకి ఈ విధంగా మార్క్ చేసి ఇట్లా షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు షేప్ బెల్ట్ కోసం హుక్ సైడ్ నుంచి ఒక అంగుళం, మనం ఫిట్టింగ్ సైడ్ అరంగుళం దగ్గర మార్క్ చేసి షేప్ బెల్ట్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఆకారం అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కరెక్ట్గా వచ్చిందో లేదనేది. మన ఆది కొలతలు ఉంటాయి కదా, దాని ప్రకారం కొలుసుకోవాలి. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండున్నర, కుట్టు కోసం ఈ సైడ్ ఒక అంగుళం, ఈ సైడ్ ఒక అంగుళం ఈ విధంగా మార్క్ చేసి స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. కింద సైడ్ డాట్ అయిపోయిన తర్వాత చంక మూల నుంచి మరో డాట్ తీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని మనం కుట్టు కోసం ఒక పావంలో అనేది మడత పెట్టి కుట్టుకుంటాం కదా, దాని ప్రకారం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. హుక్ సైడ్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. లైన్ గీసుకుని కుట్టు కోసం అటో పావంలో ఇటో పావంలో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే ఫ్రంట్ షేప్ అనేది చంక లూజు సరిపోతుంది, అలాగే మేడ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్ కొలతలతో మనం కటింగ్ చేసుకుంటే కనుక ఎలాంటి సమస్య లేకోకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా కనుక ఈ మెథడ్లో మనం బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే ఏ బ్లౌజ్ అనేది పాడవదండి, అంత కరెక్ట్గా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు జనాలకి యూజ్ అవుద్ది అనుకుంటే కనుక తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసి ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా క్లాత్ తీసుకుని వెడల్పు చూసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుంది అనేది వెడల్పు చూసుకుని మనం కుట్టుకున్న తర్వాత మూడు అంగుళాలు వస్తుంది. ఆ విధంగా సరే డ్రా చేసి చూపిస్తాను. ఈ సైడు రెండున్నర, అలాగే మనం కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఈ సైడ్ కూడా ఒక అంగుళం పెంచుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఈ విధంగా కనుక మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తే కరెక్ట్గా మనకు సెట్ అవుతుంది. ఇప్పుడు మన హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ని తీసుకుని ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మనకి వెడల్పు సరిపోతుందో లేదనేది చంక రౌండ్ కుట్టుకోవడానికి సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని కింద సైడు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే స్కేల్తో లైన్ గీసుకుని కటింగ్ చేసేయాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు మన చంక వెడల్పు సరిపోవడానికి ఈ విధంగా జాయింట్ అనేది వేసుకుంటాం కదా, రెండు పక్కలే జాయింట్ వచ్చే విధంగా ఈ విధంగా వేసుకుని కరెక్ట్గా చూసుకోవాలి మనం. ఇలా వెడల్పు సరిపోతుంది అన్నప్పుడు ఇలా హ్యాండ్ పొడవు వచ్చి ఏడు అంగుళాలు, అలాగే కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద ఎనిమిది అంగుళాలు. అలాగే వెడల్పు వచ్చి చెస్ట్ కట్ చేసేటప్పుడు మనం ఎంత తీసుకుంటామో అంత తీసుకోవాలి. తొమ్మిదిన్నర అంగుళాలు తీసుకుని చంక దింపు తీసుకునేటప్పుడు మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మన థర్టీ ఎయిట్ సైజ్కి మూడు అంగుళాల దగ్గర చంక దింపు సరిపోతుంది. అలాగే ఈ సైడ్ నుంచి ఫిట్టింగ్ చేసుకునే కాడికి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన చేతుల లూజు ఐదున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు చూసారా షేప్ అనేది ఎంత కరెక్ట్గా వస్తుందో. ఈ విధంగా డ్రా చేసుకుని ఇట్లా మనం షేప్ తీసుకుంటే కనుక కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకుని ఇప్పుడు ఫ్రంట్ ఆర్మోల్ని కూడా ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి వీలుగా ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని చంక దింపు అనేది ఎంత తీసుకోవాలి అనేది కరెక్ట్గా మనం చూసుకుంటే షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి హ్యాండ్ కటింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు గనక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జాయింట్ కోసం ఇలా క్లాత్ అనేది తీసుకుని కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ క్లాత్ని హ్యాండ్ లోపల పెట్టుకోవాలి. మనం కుట్టుకునేటప్పుడు జాయింట్ చేసుకోవడానికి వీలుగా ఈ విధంగా పెట్టుకోవాలి. మనం జాయింట్ చేసిన తర్వాతే ఫ్రంట్ ఆర్ముల్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకుంటే కనుక కరెక్ట్గా వస్తుంది. ఇలా మధ్యలో నాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా back part, front part, shape belt, హ్యాండ్స్ని cutting చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ తీసుకుని ముందు మన హ్యాండ్స్ని కటింగ్ చేయాలి. ఈ బ్లౌజ్ వచ్చి పట్టు శారీకి మనకి బార్డర్ వస్తుంది కదా, దాని గురించి ఈ విధంగా హ్యాండ్ అనేది ముందు కటింగ్ చేసుకోవాలి. తర్వాత మనం బ్యాక్ సైడ్ కోసం ఇలాగా బార్డర్ వచ్చే విధంగా వేసుకుని మడత వైపు మనకి వేసే ఉండేలాగా పెట్టుకుని ఇలాగా కటింగ్ చేసుకోవాలి. మనం క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసిన లైనింగ్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మనం కుట్టు కోసం వీలుగా ఉండటానికి ఎక్స్ట్రా అనేది క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కనుక మీరు కటింగ్ చేస్తే కరెక్ట్గా కుట్టుకునేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా కుట్టుకోవచ్చు. ఇలా షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. నేను మీకు సింపుల్గా కటింగ్ చేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.